హీరోయిన్ శ్రీలీల చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది. మన తెలుగు వారికి మాత్రం శ్రీలీల పెళ్లి సందడి మూవీతో హీరోయిన్గా పరిచయం అయింది. ఆ తర్వాత నుంచి వరుసగా బ్యాక్ టు బ్యాక్ మూవీస్లో యాక్ట్ చేస్తూనే ఉంది. అయితే తనకి పెద్దగా సక్సెస్లు దక్కడం లేదనే చెప్పాలి. శ్రీలీలకి డాన్స్ తప్ప యాక్టింగ్ రాదు అనేవారు చాలామంది ఉన్నారు. అయినప్పటికీ విజయాలు పెద్దగా లేకపోయినప్పటికీ శ్రీలీల కెరియర్లో క్రేజ్ అయితే తగ్గలేదు. తెలుగుతో పాటుగా తమిళ్, రీసెంట్గానే బాలీవుడ్ మూవీస్లో కూడా ఎంట్రీ ఇచ్చింది. ముఖ్యంగా శ్రీలీలకి హీరోయిన్గా కన్నా పుష్ప 2లో స్పెషల్ సాంగ్తోనే మంచి గుర్తింపు వచ్చింది. ఇక తన డాన్స్ గురించి చెప్పనక్కర్లేదు. ఎంబీబీఎస్ చదువుకుంటూ మరోవైపు హీరోయిన్గా, అలాగే చిన్న వయసులోనే తన మంచి మనసును చాటుకుంటుంది. కొంతమంది అనాథ పిల్లల్ని దత్తత తీసుకొని చదివిస్తూ ఉంది కూడా శ్రీలీల. అయితే ఈరోజు తన గురించిన ఓ విషయం ఇంటర్నెట్లో వైరల్ అవుతూ ఉంది. అందులో ఎంత నిజముందో తెలియదు కానీ శ్రీలీల ఫొటోస్ క్యాప్షన్ చూస్తే మాత్రం పెళ్లి నిజమే అని అనిపిస్తుంది. శ్రీలీలకి కొంతమంది పెద్దవాళ్ళు పసుపు రాసి హారతిస్తూ బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. ఆ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ Sreeleela big day coming soon అనే క్యాప్షన్ని యాడ్ చేసింది. ఈ పిక్స్ చూస్తుంటే శ్రీలీలకి పసుపు రాస్తున్నట్లుగా, అలాగే పెళ్లి కూతురుగా కూడా రెడీ అయినట్లుగా తెలుస్తుంది. శ్రీలీల పెళ్లి పీటలెక్కబోతుందనే వార్త వైరల్ అవుతూ ఉంది. మరి ఇందులో నిజమెంతుందో తనే క్లారిటీ ఇస్తే గానీ తెలియదు. అయితే ప్రస్తుతం శ్రీలీల డేటింగ్లో ఉందనే వార్తలు వినిపిస్తున్నాయి. కార్తిక్ ఆర్యన్తో తను ఓ మూవీలో యాక్ట్ చేస్తుంది. అతనితోనే రిలేషన్లో ఉన్నట్లుగా వార్తలు వస్తున్నాయి. మరి శ్రీలీల గురించిన ఆ గుడ్ న్యూస్ ఎప్పుడు రివీల్ అవుతుందో చూడాలి. ఈ వీడియోలో శ్రీలీల షేర్ చేసిన ఫొటోస్ని చూసేయండి.